మళ్ళీ కులగణన సర్వే, అప్పటిదాకా పంచాయతీ ఎన్నికలకు బ్రేక్, బీసీ రిజర్వేషన్లు తేలాకే ఎన్నికలు, వచ్చే నెల బడ్జెట్ సమావేశంలో చట్టం తెస్తాం, 42% ఓబీసీ రిజర్వేషన్లు మా లక్ష్యం, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి మీరు ఇదంతా కూడా చూడండి. కులగణన సర్వే తప్పు ఒప్పుకున్న సర్కార్ బీసీలకు మనోవేదనకు గురి చేస్తున్న సీఎం క్షమాపణ చెప్పాలి, రెండోసారైనా సర్వేను పారదర్శకంగా నిర్వహించండి, ప్రభుత్వానికి కేటీఆర్ సూచన అంటూ కూడా ఇది యావత్తు తెలంగాణ సమాజం చూసింది. రైట్, ఇక్కడ ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. మళ్ళీ కులగణన సర్వే అంటే మొన్నటి వరకు విధులను పక్కన పెట్టి అధికారులు అనేటోళ్ళు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అనేది గుడ్డి గుర్రాలకు పండ్లు దోమిల్లా లేకపోతే కోడిగుడ్డు మీద ఈకలు వీకిల్లా? మొన్న జరిగిన సర్వే ఏంటి? కులగణన సర్వే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 100% పూర్తయిపోయింది, తెలంగాణ రాష్ట్రంలో కులగణన సర్వే అనేది లేదు అని చెప్పిన మేధావులెవరు, సన్నాసులెవరు? మరి ఆ రోజు మీరు చెప్పిన మాటలు ఈరోజు అబద్ధమని మీరే ఒప్పుకున్నారంటే ఇంతకంటే దుర్మార్గం ఈ మీ యొక్క ప్రభుత్వం యొక్క పరిపాలన ఎంత దరిద్రంగా, ఎంత నెగ్లెక్ట్గా అంటే దారుణంగా ఉన్నదో ఆలోచించు. ఇప్పుడు కులగణన సర్వే మళ్ళీ చేయడం అంటే మొన్నటి వరకు కులగణన సర్వే చేయలేదా? అదంతా తప్పుడు రిపోర్టా? అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలకు సంబంధించి బీసీ ఉద్యమాన్ని తీసుకొచ్చి అనేక మంది కూడా మాట్లాడడం, వాళ్ళు కరెక్ట్గా పూర్తి స్థాయిలో పోరాటం చేసి కాబట్టి జరిగింది. ఒకవేళ ఈ కులగణన సర్వే ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో నిజమే అని తెలంగాణ ప్రాంత బిడ్డలు నమ్మితే, అంటే ప్రభుత్వం ప్రజలను ఎట్లా మోసం చేసింది అనడానికి ఇది లైవ్ ఎగ్జాంపుల్ అండి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా మోసపోయారు. ఇప్పుడు మళ్ళొక్కసారి మోసపోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అంటే కులగణన సర్వేతోని తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా మేము కులగణన సర్వే చేయలేదు, చేసినా కూడా తప్పుల తడకగా చేసినాం, అది కులగణన సర్వే కాదు, కేవలం ఇక్కడ అధికారులు ఆడంబరాలకు మాత్రమే తిరిగిర్రా ఇంటింటికి అనేది కూడా ఒకసారి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క చెప్పాలి. ఈరోజు నువ్వు మళ్ళీ కులగణన సర్వే అంటున్నావు అంటే ప్రజాధనాన్ని ఎంత దుర్వినియోగం చేస్తున్నావు, మీ అధికారులు ఎంత అసమర్థంగా పనిచేస్తున్నారు, నువ్వు పంపించిన స్టిక్కర్లు గోడలకేసి అతకబెట్టి వెళ్ళి అక్కడ పూర్తి స్థాయిలో కులగణన పూర్తయిపోయిన వాళ్ళందరినీ కూడా మరి అధికారులందరినీ కూడా సస్పెండ్ చేస్తావా? డిప్యూటీ సీఎం గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ కులగణన సర్వే అని చెప్తున్నావు కదా, అంటే మొన్నటి వరకు గుడ్డి గుర్రాలకేమన్నా పళ్ళుదోమిల్లా? మొన్నటి వరకు అధికారులు మొత్తం ప్యాళ్ళు పట్టుకొని పెన్నులు పట్టుకొని గల్లీలు తిరిగి పేర్లు రాసిన ఆ పేపర్లన్నీ ఏడిపోయినాయి, ఆ పెన్నులన్నీ ఏడిపోయినాయి, అవన్నీ ఏడబోయినాయి చెప్పండి సారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మళ్ళీ కులగణన సర్వే చేస్తున్నారేంది? మళ్ళీ కులగణన సర్వే కాదు మీరు చేయాల్సింది, రాజీనామా చేసి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలి. ఇది మీ నినాదం కావాలి అసలు.
రాజీనామా చేసి మీరు ప్రజల్లోకి వెళ్ళాలి, మళ్ళీ వెళ్ళి అప్పుడు అడగండి. అంటే ఇప్పుడు మీరు 6 గ్యారంటీలు అబద్ధం అనే విషయం తెలిసిపోయింది, 13 అంశాలు అబద్ధం అనేది తెలిసిపోయింది, 420 హామీలు కూడా అబద్ధం అని తెలిసిపోయింది. ఆఖరికి కులగణన విషయంలో పూర్తి స్థాయిలో కూడా మేము తప్పు చేశామంటూ కూడా ప్రభుత్వమే ఒప్పుకున్నదంటే ప్రభుత్వం ఎంత అసమర్థంగా పనిచేస్తుంది అని చెప్పడానికి ఇది ఒక లైవ్ ఉదాహరణ. ఇంతకంటే ఉదాహరణ ఇంకెక్కడా లేదండి. ఎందుకు అంటే కులగణన సర్వే అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జనాభా ఎంతున్నది, ఎంతమంది ఉన్నారు, వాళ్ళ వృత్తులేంది, వాళ్ళు ఎట్లా పనిచేస్తున్నారు, వాళ్ళ ఎకనామీ ఏంది అనేది పూర్తి స్థాయిలో సర్వే చేయడానికి వెళ్ళిన అధికారులు అసమర్థంగా టైంపాస్ చేసిల్లా, లేదా మీరు హాలిడేస్ ఇచ్చి టైంపాస్ చేయమని పంపించిల్లా, లేకపోతే మీ ప్రభుత్వం ఎందుకు ఇంత దారుణంగా తయారైందనేది రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పాలి. ఈరోజు నేను అడుగుతున్నా కదా, మా భట్టి విక్రమార్క గారు పూర్తి స్థాయిలో చెప్పాలి. ఎందుకు అంటే కులగణన సర్వే పేరుతోని మీరు చేసిన బూటక పైన ప్రచారం దేనికి సంకేతం? ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు ప్రెస్ మీట్లు పెడతారు, ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు వెబ్సైట్లలో పెడతారు, మళ్ళీ అదే వెబ్సైట్లో తొలగిస్తారు. మళ్ళీ ఇప్పుడు కులగణన పూర్తయిపోయింది, దానికి సంబంధించి కేబినెట్ సమావేశం అవుతున్నది, అతి త్వరలోనే కూడా మేము ప్రకటిస్తామని చెప్తారు. ఇప్పుడేమో మళ్ళీ కులగణన సర్వే చేయాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి చెప్తాడు. ఇక మరి ఏం చేస్తున్నారన్నట్టు వీళ్ళందరూ? ఈ ప్రభుత్వం అంతా గుడ్డి గుర్రాలకి ఏమైనా పనులు తోముతుందా, లేకపోతే ఏం చేస్తున్నారు? అక్కడ దోసుకోవాలి, ఇక్కడ దాసుకోవాలి, ఇదే కదా. రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి గారైన భట్టి విక్రమార్క గారు చెప్పే మాట మళ్ళీ కులగణన సర్వే చేయాలి అని చెప్తున్నాడండి తెలంగాణ ప్రాంత ప్రజలారా. అంటే మొన్నటి వరకు అధికారులు మీ గ్రామాలకు మీ వాడలకు వచ్చి స్టిక్కర్లు వేసి రాసి చేసిందంతా ఉత్తముచ్చటే. అంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది అంటే టైంపాస్ రాజకీయాలు చేస్తున్నది, ప్రజలను పిచ్చోళ్ళని చేసే ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రజలు పిచ్చోళ్ళు కాదు, మిమ్మల్ని పిచ్చోళ్ళని చేసి చూపెడతారు, నడి బదాట్ల ఊకోబెడతారు. ప్రజలు చాలా చైతన్యవంతులు. తెలంగాణ సమాజం అంటే ఉత్త సమాజం కాదు. నిజాం ప్రభు కాన్ నుండి మొదలు పెడితే ఈ భారతదేశాన్ని మొత్తం బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఏలినా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వలేడలే. ఇక్కడ ఇది ప్రత్యేక సంస్థానం, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ పోరాట స్ఫూర్తి చాలా ఎక్కువ. ఈరోజు ప్రభుత్వం ఎంత మొద్దు నిద్రపోతున్నది అంటే దున్నపోతు మీద వానగొచ్చినా కూడా చలించనంత పరిస్థితిలో ఉన్నది తెలంగాణ ప్రభుత్వం. చూడండి మీరే, తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి మళ్ళీ కులగణన చేయాలంటున్నది. మరి మొన్న వాడలలోకి, గ్రామాలలోకి, పట్టణాలలో ప్యాడు పెన్ను పట్టుకొని రాసుకున్న అధికారులు ఎవరు, తీసుకొచ్చిన వ్యక్తులు ఎవరు, మరి ఏం చేసిళ్ళు వీళ్ళంతా అనేది తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్పాలి. ఈ రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీకు జ్ఞానోదయం కలిగింది, కానీ మా ప్రజాసొమ్మును వృధా చేసేసిళ్ళు. కులగణన పేరుతోని కులాల మధ్య చిచ్చు పెట్టిన మీ ప్రభుత్వానికి సెల్యూట్. మళ్ళనట వీళ్ళట ప్రభుత్వాన్ని ఏళ్తారట, రాష్ట్రానికి సంబంధించిన ప్రజలకు జీవితాలు బాగు చేస్తారట వీళ్ళు. లొట్టపీస్ ఏం కాదు వీళ్ళదో ప్రభుత్వం, చెత్త ప్రభుత్వం. ఈ తెలంగాణలో ఏంది అంటే ఒక దుర్మార్గమైన ఏలుబడి జరుగుతున్నది, నిజంగా చెప్తున్నా. అరే కులగణన పేరుతోనే అధికారులు నా ఇంటికి వచ్చిర్రు, అందరి ఇళ్లలో పోయిలు, కొన్ని ఇళ్ళలో అసలు రానే రాలే, కొన్ని ఇళ్ళలో స్టిక్కర్లు వేసిపోయిలు. మరి అధికారులకు మీరు ఏం గైడ్లైన్స్ ఇస్తున్నారు? రాష్ట్రానికి సంబంధించిన సిఎస్ గారు ఏం చేస్తున్నారు? రాష్ట్రానికి సంబంధించిన జిల్లా